కమల్ ఆరాధ్య గదిలోకి వచ్చేసరికి ఆరాధ్య అమ్మ అమ్మ అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇక కమల్ ఒక్కసారి భయపడిపోయి తన దగ్గరికి వెళ్ళి చూసేసరికి తన ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. ఇక భయపడిపోయిన కమల్ అయితే అమ్మ నాన్న అన్నయ్య అందరూ రండి, ఆరాధ్యకి జ్వరం వచ్చింది అని అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ గదిలోకి వచ్చి చూసేసరికి ఆరాధ్య అమ్మ అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇక తనని చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే ఆరాధ్య వాళ్ళ అమ్మని కలవరిస్తుందంటే వాళ్ళ అమ్మ మీద బెంగ పెట్టుకున్నట్టుంది, అవనీని ఇంటికి పిలిపిస్తే తనకి జ్వరం తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటాడు. ఇక కమల్ కూడా అవునమ్మా నాన్న చెప్పింది నిజమే, వదిన్ని ఇంటికి పిలిపిద్దామమ్మా, ఆరాధ్యకు జ్వరం తగ్గిపోతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే వాళ్ళమ్మ వస్తే ఆరాధ్యకు జ్వరం తగ్గుతుందేమో కానీ నాకు మాత్రం జ్వరము, బీపీ, హార్ట్ అటాక్ అన్నీ వస్తాయి, ఇవన్నీ అవసరమా, ముందు డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ మాటలకి కమల్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక పల్లవికి అయితే అత్తయ్య అవని విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉంది అని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక కమల్ వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు, ఆరాధ్యకి జ్వరంగా ఉంది త్వరగా రమ్మని. ఇక అదే ఫోన్లో దయాకర్ నంబర్ ఉంటుంది. వదిన అక్కడే ఉంది కాబట్టి తనకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలనుకుని దయాకర్ నంబర్కి డయల్ చేస్తాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసిన దయాకర్ అయితే ఏంటి బావగారు అనుకోకుండా నాకు ఫోన్ చేశారు అని అంటుంటాడు. ఇక కమల్ అయితే నేను రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అబ్బాయి కమల్ని, మా వదినతో మాట్లాడాలి, కాస్త ఫోన్ ఇస్తారా అని అడుగుతూ ఉంటాడు. ఇక దయాకర్ ఫోన్ తీసుకెళ్లి అవనీకి ఇవ్వగానే ఆరాధ్యకు జ్వరం వచ్చింది వదిన, అమ్మ అమ్మ అని నిన్నే కలవరిస్తుంది, నువ్వు ఒకసారి వచ్చి ఆరాధ్యని చూసిపో వదిన అని అంటూ ఉంటాడు. ఇక కంగారు పడిపోయిన అవని అయితే ఏంటి ఆరాధ్యకు జ్వరం వచ్చిందా, ఇప్పుడు ఎలా ఉంది కన్నయ్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే డాక్టర్కి ఫోన్ చేశాం వదిన, వస్తున్నారు, నువ్వు కూడా రా వదినా అని అంటుంటాడు. ఇక అవని అయితే నేనింటికి వస్తే అత్తయ్య ఎంత పెద్ద గొడవ చేస్తుందో నీకు తెలుసు కదా కన్నయ్య అని అంటూ ఉంటుంది. ఇక కమల్ డాక్టర్ కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో కారులో నుంచి డాక్టరు తనతో పాటు నర్సు డ్రెస్ వేసుకొని మాస్క్ పెట్టుకున్న అవని కూడా తనతో పాటు లోపలికి వస్తూ ఉంటుంది. ఇక కమల్ కంగారుగా డాక్టర్ని లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక గదిలోకి వెళ్ళిన డాక్టర్తో పాపకి జ్వరం ఎక్కువగా ఉంది, త్వరగా తగ్గేలాగా చేయని డాక్టర్ అని పార్వతి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఆరాధ్యను పరీక్షిస్తూ ఉంటుంది. ఆరాధ్య అమ్మ అమ్మ అని కలవరిస్తూ ఉంటే అవని బాధపడుతూ అలాగే ఆరాధ్యను చూస్తూ ఉంటుంది. అలాగే అక్షయ్ని కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్యని పరీక్షించిన డాక్టరు తనకి వచ్చింది మామూలు జ్వరమే, కంగారు పడాల్సిన అవసరం లేదని ఇంట్లో వాళ్ళందరితో చెప్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.